అయ్యా, ఎగవయ్యో నన్ను ఇన్ని కష్టములకేలా యోడ్చితినయ్యా, ఇన్ని కష్టములకేలా యోడ్చితి. తొందరపడకుమయ్యా, తొందరపడకుమయ్యా నక్షత్రేశ్వర.
ఆహా, ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా.
అయ్యా
తొందరపడవలదు.
అయ్యా
సొమ్ము ఇవ్వలసిన వాడు నీవు తొందరపడవు, సొమ్ము ఇవ్వలసిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుతుంటివా? బాగు బాగు, అన్నిటికీ కాళ్ళు దాసి నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి, పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుండదింతయును. ప్రొద్దున నీ మొగమెంత చూచిన పుట్టదు అన్నము.
అయ్యా
ఉనికిపోక ఇకేమిటి, ఉనికిపోక ఇకేమిటి దీపముండగా నెట్టన చక్కబెట్టి కొన నేరకపోయే గురు వెర్రియై.
అయ్యా.